హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మేము తీసినాము. ఇది ఎవరిని తప్పు ఉద్దేశంతో తీయలేదు, ఏదో నవ్వించడానికి తీసినాము అంతే. ఈ వీడియో ఎవరు తప్పుగా అనుకోద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరు అసలు ఏమైనా అనుకోద్దండి. ఓకే ఫ్రెండ్స్, కామెడీ నవ్వండి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి, కింద కామెంట్ పెట్టండి. ఇంకా మీకు ఏమేమి వీడియోలు కావాలో కింద కామెంట్ పెట్టండి. Okay friends.
మీరు ఎన్ని కేకులు వేసినా ఎన్ని ఇడ్లీలు వేసినా నాకు అవే డబ్బులు ఇచ్చేది. ఎక్కువే మీరు సైలెంట్గా ఉండండి. బాగుంటారమ్మా మీరు. ఓకే, నమస్కారం, welcome to our show. మీలో ఎవరు బిచ్చగాడు? స్పాన్సర్ బై సంశివరావు అంగిడి ఆంజనేయులు గారు, అలాగే వంకాయలు ఎంకాలమ్మ గారు,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అలాగే వంకాయలు ఎంకాలమ్మ గారు ఈ షోకి స్పాన్సర్ చేశారు. ఓకే, ఈ మన గేమ్లో పోటీ పడే పడే వీరులు ఎవరో చూద్దాం.
No, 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 no.
కొన్ని వందల మందికి పోటీ పెట్టి మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేద్దాం అనుకున్నాను. వీళ్ళు ఎలాంటి పోటీ లేకుండా సెలెక్ట్ అయిపోయారు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కారణం ఏమంటే, వీడు వచ్చేసి సంశీర్ అంగిడి ఆంజనేయులు గారు తమ్ముడు,
బాగా బరి తెగించావు. నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
వచ్చేసి కాయగూర రంగాయన్న కొడుకు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
బయట వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇస్తాను, మా వాళ్ళకే ఇస్తాను అన్నాడు. సరే, నాకు వచ్చేటట్లు నాకు వచ్చేస్తానని చెప్పి నేను ఓకే అనేసా.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఏముందో చెప్పు.
సరే, ఇప్పుడు మన గేమ్ రూల్స్ ఏంటో తెలుసుకుందాం.
చెప్పండి సార్, చెప్పండి సార్.
రూల్ నెంబర్ 1, ఈ గేమ్లో గెలిచిన వాడు డబ్బులు ముక్కలు భాగం నాకే ఇచ్చేయాల.
నీకు గెలిచిన డబ్బులు నీకెందుకు ఇస్తామయ్యా?
ఆడిస్తే ఈ గేమ్లో ఏంటి ఎలిమినేట్ అయిపోతారు. రూల్ నెంబర్ 3, ఈ గేమ్ ఆడుతున్న ప్రతి 5 నిమిషాలకు ఒకసారి 90 మంది తెచ్చేయాలి.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి.
No, no.
Company పెట్టిన రూల్సా, నువ్వు పెట్టిన రూల్సా?
రూల్ నెంబర్ 2ని అతిక్రమిస్తున్నాను.
గొప్పలు గొప్పలు గొప్పలే సార్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
గేమ్లో ఓడిపోయిన వాళ్ళు వాళ్ళ ఇండ్లు, వాళ్ళ చేను, వాళ్ళ తోట, వాళ్ళ ఆస్తి అంతా ఏమున్నా నాకు రాసి చేయాలి.
No, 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 no.
వాడు ఎట్లా గెలిచాడు? ఒకటి దగ్గర బెయిల్ అవుతాడు, వాడే అసలు కొట్టేస్తాడు. ఎట్లా నేను గెలిచేది?
వాడు ఎట్లా ఓడిపోతాడు? ఈ గేమ్లో గెలిచేది మనమే.
నెంబర్ 5, ఒకవేళ గెలిచిన వ్యక్తి నాకు నచ్చకపోతే ఆ డబ్బులు మొత్తం నేనే తీసుకోవచ్చు.
వీడు మనిషా పశువా?
రూల్ నెంబర్ 2 ఏంద్రా ఇది బాధ, అరవకూడదే. అమ్మా, ఇది గేమ్ అయిపోయినాక చంపేస్తా నిన్ను.
రూల్ నెంబరు 2 అయ్యా, వద్దులేవయ్యా అరవకుండా. ఏదబ్బా ఇది?
సరే ఓకే, ఇప్పుడు వెంటనే మనం గేమ్ స్టార్ట్ చేసేద్దాం. ఓకే, మొదటి ప్రశ్న, నేను డైలీ సాయంత్రం ఎన్ని పెగ్గులు వేస్తాను?
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఈడేం మంచి వీడు, నన్ను మమ్మల్ని అడుగుతాడు, నన్ను అడుగుతాడు. ఎంత తాగుతాడు ముందు, ఎన్ని పెగ్గులు తాగుతాడు? ఎన్ని పెగ్గులు తాగుతాడు నాకేం సార్?
నాలెడ్జ్ నాకు తెలుసులేవయ్యా, క్లూ ఇస్తాను. నెంబర్ 1 క్లూ, నేను 2 పెగ్గులు తాగుతా. నెంబర్ 2 క్లూ, నేను 5 పెగ్గులు తాగుతా. నెంబర్ 3 క్లూ, నేను 10 పెగ్గులు తాగుతా. నెంబర్ 4, నేను అస్సలు తాగను.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఏముందో చెప్పు.
వీడెక్కడ మంచిరా స్వామి? ఏం వీడు ప్రోగ్రాం చేసేకి వచ్చినాడా? ఏది పెగ్గులు మందు గురించి చెప్తాడు? వీడు మంచేనా? వీడు మాట్లాడే మాట ఏమి? వీడు ఎంచుకున్న రాగం ఏది? తినుకున్న తాళం ఏది? ఏది వీడు చేసే పంచాయతీ వీడు?
మీకు దీనికి ఎక్కువ టైం లేదు, ఓన్లీ 2 సెకండ్స్.
2 సెకండ్లు ఎట్లా చెప్తారయ్యా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
Your time start now.